అగ్నిహోత్రాశ్చ వేదాశ్చ యజ్ఞాశ్చ బహుదక్షిణాః పితృనుద్దిశ్య పూజాయాః కోట్యంశేనాపి నో సమాః. అత్యంత పవిత్రమైనటువంటి ఈ భాద్రపద మాసంలో శుభోదయ వేళలో దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పరిపరి విధాలుగా శరణాగతి చేస్తూ ఉత్తమమైన ఈ భాద్రపద మాస శుభోదయ సమయాన్ని మనం చరితార్థం చేసుకుంటూ ఉన్నాం. ఈ భాద్రపద మాసంలో మనందరి యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం ఆ గోవిందుడి యొక్క ఆరాధన. గోవిందుణ్ణి, శ్రీమన్నారాయణుణ్ణి ఎంతగా భక్తి ప్రపత్తులతో మనం ఆరాధన చేస్తామో అంత గొప్పదైనటువంటి ఫలాన్ని మనందరం కూడా పొందగలుగుతాం. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. ఈ భూమి మీద ఉన్నటువంటి సకల ప్రాణులలో అత్యుత్తమమైనటువంటి జన్మ మానవ జన్మము అని. కారణం ఏమిటండి? మనం అన్నిటినీ చేసుకోగలుగుతున్నామనా కారణం కాదు. ధర్మో హి ఏకో అధికో విశేష. ధర్మమేనయా మానవుణ్ణి గొప్పవాడిగా ఈ భూమి మీద నిలబడుతోంది. మిగతా ప్రాణులకి మరి మానవుడికున్నంతగా కూడా ఇతిహాసాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు ఇవన్నీ కూడా లేవు. మిగతా ప్రాణులు వేటికి కూడా త్రికాల సంధ్యావందనాలు, ఉపనయనాలు, నిత్య భగవత్ కైంకర్యాలన్నీ కూడా లేవు. అందుకని ఇవన్నీ చేస్తాడు కనుక మానవుడు గొప్పవాడు అని. మరి అటువంటి గొప్ప జన్మ కలిగినటువంటి మనం మన ధర్మాన్ని ఎంతగా పాటిస్తూ ఉంటామో అంతకాలం మరి మానవులము అని అనిపించుకుంటాం. అందులో ఆ ధర్మము కూడా మారుతూ వస్తూ ఉంటుంది. సత్యం ఎప్పుడూ మారదు, ఒకేలాగా ఉంటుంది. కానీ ధర్మము మారుతూ ఉంటుంది. ఆ ధర్మము యొక్క లక్ష్యము మారదు. మరల ఈ మారుతున్నటువంటి ఆ ధర్మం ప్రస్తుతం ఈ భాద్రపద మాస కృష్ణ పక్షంలో మనకు వస్తున్నటువంటి కాలపురుషుడు మనకు చెబుతున్నటువంటి ధర్మం పితృదేవతారాధన. ఆ పితృదేవతారాధనం ఎంత గొప్పది అంటే పెద్దలు వర్ణన చేస్తూ ఉన్నారు చక్కగా. అగ్నిహోత్రాశ్చ వేదాశ్చ, సకల విధ అగ్నిహోత్రములు, సప్త పాక యజ్ఞాలు, సప్త హవిరి యజ్ఞాలు, సప్త సోమ యజ్ఞాలైనా తీసుకోండి. ఆ యజ్ఞములు అన్నీ కూడాను అగ్నిహోత్రాశ్చ వేదాశ్చ, సకల వేదములు, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు, ఆయా వేదములకు ఉన్నటువంటి సకల శాఖలన్నీ కూడాను అగ్నిహోత్రాశ్చ వేదాశ్చ యజ్ఞాశ్చ బహుదక్షిణాః.
సకల యజ్ఞములు, ఆ యజ్ఞములకు ఉన్నటువంటి సకల దక్షిణలు ఇవన్నీ కూడా సమం రావుట ఈ భాద్రపద మాసంలో చేసేటువంటి ఒకానొక గొప్ప కార్యాన్ని. ఇంతకీ ఏమిటండి ఆ గొప్ప కార్యం ఏమిటది? ఇంతకీ ఆ కార్యము ఏమిటని మనకు పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు అంటే చెప్తున్నారు, పితృనుద్దిశ్య పూజాయా కోట్యంశేనాపినో సమాహ. ఈ భాద్రపద మాస కృష్ణపక్షంలో, ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను ఉద్దేశించి మనం చేసేటువంటి పూజ అంత గొప్పదండి. అంత గొప్పదైనటువంటి ఫలాన్ని, సకల విధ యజ్ఞ ఫలాన్ని, వేదాధ్యయన ఫలాన్ని, భగవత్ కైంకర్య ఫలాన్ని ఈ పితృ ఆరాధననిస్తుంది ఈ భాద్రపద మాస కృష్ణపక్షంలో అంటున్నారు. కనుక మనం ఈ భాద్రపద మాస కృష్ణపక్షంలో ఏదైతే మన స్వధర్మము ఉన్నదో ఈ పితృదేవతారాధనా రూపమైనటువంటి ధర్మాన్ని మనందరం కూడా పాటించే ప్రయత్నం చేస్తూ ఆ గోవిందుడు, ఆ తిరుమలేశుడు యొక్క అనుగ్రహంతో మన మన ధర్మాన్ని ఎంతో గొప్పగా పాటించగలిగేటువంటి భాగ్యాన్నిమ్మని ఆ గోవిందుడిని కోరుకుంటూ ఈ భాద్రపద మాస శుభోదయ సమయాన్ని మనం చరితార్థం చేసుకుందాం.